ఆ పరమేశ్వరుడు అల్ప సంతోషి అని, కేవలం అభిషేకంతోనే సంతుష్టి చెంది భక్తుల మొరవిని కరుణిస్తాడని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ అన్నారు. శుక్రవారం మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా స్థానిక నలభై ఎనిమిదవ వార్డు సారంగధరేశ్వర స్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లను ఎంపీ దంపతులు దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన ఎంపీ భరత్, మోనా దంపతులకు దేవస్థాన కమిటీ ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. పండితుల వేదమంత్రాలు, మేళతాళాలతో ఆశీర్వదించారు. ఆలయంలో విఘ్నేశ్వరునికి తొలి పూజ శాస్త్రోక్తంగా నిర్వహించిన పిదప ప్రధాన గర్భాలయంలో కొలువు తీరిన శ్రీ సారంగధేశ్వరునికి అభిషేకాలు నిర్వహించారు. శ్రీ బాలత్రిపుర సుందరీదేవికి కుంకుమార్చన నిర్వహించి పట్టు వస్త్రాలు, పండ్లు, పువ్వులను ఎంపీ దంపతులు సమర్పించారు. భరత్ మాట్లాడుతూ భక్త సులభుడైన పరమేశ్వరుడు లోక కళ్యాణార్థం ప్రాణకోటి హితం కోసం హాలాహలాన్ని సేవించాడని, అందువల్లనే గరళకంఠుడుగా శివుడు ప్రసిద్ధిగాంచినట్టు శివపురాణం చెబుతోందన్నారు. లోకహితాన్ని కోరే మహాదేవుని అభిషేకించి తరించే పుణ్యదినమే మహాశివరాత్రి అన్నారు. ఆ భోళా శంకరుడి కృప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఉండాలని, మరింత శక్తిని ప్రసాదించాలని కోరినట్లు తెలిపారు. సీఎం జగన్ దంపతుల తరపున మా దంపతులం పరమేశ్వరుడికి అభిషేకాలు, అమ్మవారికి అర్చనలు నిర్వహించామన్నారు. నగర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారు. వేణు యాదవ్, అజ్జరపు వాసు, నగర యూత్ ప్రెసిడెంట్ పీత రామకృష్ణ, చోడిశెట్టి సత్యవేణి, తిరగటి దుర్గా, గుడాల ప్రసాద్, మణికంఠరెడ్డి, కృష్ణవేణి, అనంతలక్ష్మి పాల్గొన్నారు.